హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అందరికీ ఇష్టమైన మజ్జిగ చారు ఎలా చేసుకుంటారో మీకైతే చూపించబోతున్నా. ముందుగా అయితే పెరుగు తీసుకోవాలి. పెరుగులో కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు తీసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది చాలా మెత్తగా వచ్చే వరకు బాగా కలుపుకొని అదే పెరుగులో మనం ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. చూశారు కదా, నేను కన్ నేను అది బాగా తిక్కుగా ఉండాలని తక్కువ వాటరే పోసానండి. చూశారు కదా ఎంత తిక్కుగా చాలా బాగుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పెరుగుని పక్కన పెట్టుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత తిరగమాత గింజలకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర లేదని చెప్పి వేయలేదు, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. దాని తర్వాత ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. చూశారు కదా, ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మన స్టార్ ఐటెం అండి, అందరూ పచ్చిమిరకాయలు వేస్తారు కదా, బట్ నేను పచ్చిమిరకాయలు వేయను, నేను ఉప్పు మిరగాయలు అయితే వేస్తానండి. ఈ మజ్జిగ చారులో ఉప్పు మిరగాయలు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఉప్పు మిరగాయలు అయితే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే వీటిని మనం ముందుగా కలిపి పెట్టుకుందాం. మజ్జిగలో అయితే పోసుకుందాము. చూశారు కదా, పోసుకున్న తర్వాత దాన్ని అయితే శుభ్రంగా తిప్పుకోవాలన్నమాట. కొంతమంది అయితే గ్యాస్ ఆ పోపులో మజ్జిగ పోస్తారు, బట్ కానీ నేను మజ్జిగలో మాత్రమే పోపు వేస్తాను. చూశారు కదా, ఎంతో రుచికరమైన మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. నేను ఈ స్టైల్లో చేశాను కదా, ఇంకా వేరే స్టైల్ ఏదైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.